హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను మీకు నిన్నటి వీడియోలో నార్మల్ బ్లౌజ్ని, అది కూడా స్ట్రైట్ కటింగు ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా. ఈరోజు ఇదే బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ముందుగా అయితే షేప్ బెల్ట్లని కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు ఆపోజిట్లో ఉండేలాగా చూసుకోండి. ఒకే సైడ్కి ఉండేలాగా పెట్టుకున్నారంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కుట్టేటప్పుడే ఈ విధంగా చూసుకొని కుట్టుకున్నారంటే షేప్ బెల్ట్ అనేది అటు ఇటు వస్తుంది. ఇలా స్ట్రైట్గా ఒక పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని షేప్ బెల్ట్కి కుట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ వేసామంటే షేప్ బెల్ట్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ఒక లైన్ని అంటే ఒక పొరని ఈ విధంగా తీసి రివర్స్ చేసుకొని మధ్యలో హ్యాండ్తో ఇలా రఫ్గా లాగాము అంటే స్ట్రైట్గా లైన్ అనేది పడుతుంది. పై వైపున మళ్ళీ ఒకసారి ఒక పావు ఇంచు వెడల్పుతో ఈ విధంగా కుట్టుకోవాలి. అప్పుడు మనము ఎక్స్ట్రా పెట్టిన క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. బ్యాక్ ఫ్రంట్ ఒకేలాగా ఉంటుందన్నమాట. అంటే ఉల్టా సీజా చూసినా కూడా ఒకే క్లాత్ కనిపిస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్నాక షేప్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మనం ఇక్కడ షోల్డర్స్ అనేది కటింగ్ అయితే చేయలేదు, విడివిడిగా అలాగే ఉంచాం కాబట్టి ఫస్ట్ షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. పై వైపున షోల్డర్ దగ్గర టూ సైడ్స్ ఖర్చు పెట్టాం కదా, ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలాగా షోల్డర్స్ అయితే కుట్టుకోవాలి.
డబల్ కుట్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనము డాట్స్ అయితే కుట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో రెండు ఇంచుల వెడల్పు, రెండున్నర ఇంచి పొడవు డబల్ కుట్ అనేది వేసుకోవాలి ప్రతి డాట్కి. మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్స్ పెట్టాం కదా, అదే విధంగా కుట్టుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర ఉక్సు పట్టి దగ్గర పెట్టే డాట్ అయితే పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని ఉక్సు పట్టి దగ్గర రెండున్నర ఇంచు పొడవు పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర మూడున్నర ఇంచు పొడవు పెట్టుకోవాలి. ఇలాగే టూ సైడ్స్ కుట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకొని పైన ఒక పావు ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకొని ఫస్ట్ రఫ్ కుట్టుకోవాలి. ఈ మెయిన్ డాట్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. రెండవ సైడ్ కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. అలాగే బ్యాక్ బ్యాక్ సైడ్ ఖర్చు ఫ్రంట్ సైడ్ ఖర్చు సమానంగా ఉందా లేదా అని చూసుకోవాలి. అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ నడుం దగ్గర పీస్ అనేది మనము జాయింట్ చేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి ఈ విధంగా.
ఫస్ట్ స్ట్రైట్గా కుట్టుకోవాలి. తర్వాత ఈ పీస్ని రివర్స్ చేసుకొని ఇదే పీస్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే నార్మల్ కుట్టే పెట్టాం కాబట్టి హ్యాండ్కి కూడా ఒక పావించి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఒకేసారి కుట్టు వేస్తున్నాను. అంటే లూజ్ కుట్టు పెట్టినప్పుడు హ్యాండ్స్కి కూడా లూజ్ కుట్టు అనేది వస్తుంది కాబట్టి ఒకేసారి బ్యాక్ ఈ హ్యాండ్స్కి లూజ్ కుట్టు అనేది పెట్టుకొని కుట్టుకోవచ్చు అని చెప్పి నేను ముందుగా ఇలాగైతే కుడుతున్నాను. ఇప్పుడు లూజ్ కుట్టు పెట్టుకోవాలి. లూజ్ కుట్టు పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి మడుచుకొని ఇలాగా కుట్టు అనేది వేసుకోవాలి. మధ్యలో హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టు అనేది విప్పేసుకోవాలి. హ్యాండ్స్కి కానివ్వండి, బ్యాక్ పార్ట్లో బ్యాక్ సైడ్ కానివ్వండి. హెమ్మింగ్ వేసేటప్పుడు కదలకుండా ఉండడం కోసమే నేను మధ్యలో ఇలా లూజ్ కుట్టు అనేది వేస్తాను. ఇప్పుడు మనము మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ టక్స్ అయితే కుట్టుకోవాలి. ఇది ఈ టక్స్కి కూడా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి బ్యాక్ సైడ్. ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఖర్చులు అనేది సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు రెండు సమానంగానే వచ్చాయి కరెక్ట్గా. ఇప్పుడు ఫ్రంట్లో పై వైపున అంటే షేప్ బెల్ట్ జాయింట్ చేసిన దగ్గర పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి.
ఉక్సు పట్టీకి ఒకటిన్నర పీసు ఒకటిన్నర ఇంచు ఉండేలాగా చూసుకోండి. డబల్ ఫోల్డింగ్ అనేది క్లాత్ పెట్టేసుకొని పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ జాయింట్ చేసిన దగ్గర ఒక చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇదే క్లాత్ని రివర్స్ చేసుకొని ఇదే క్లాత్ పైన ఒక కుట్టు అనేది మళ్ళీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ని రివర్స్ చేసుకొని లోపల వైపుకి మొత్తం క్లాత్ని ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. అయితే ఇక్కడ ఇప్పుడు రైట్ సైడ్ నుండి కాజా పట్టి వస్తుందండి, లెఫ్ట్ సైడున ఉక్సు పట్టి వస్తుంది. చాలామంది లెఫ్ట్ సైడున కాజా పట్టి వస్తుంది, రైట్ సైడున ఉక్సు పట్టి వస్తుంది. ఇలా కుట్టేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉక్సు పట్టి అయితే ఉంటుంది, కొంచెం గమనించుకొని కుట్టారంటే సరిపోతుంది. ఇప్పుడు కాజా పట్టీకి ఎక్కడ ఫ్రిల్ పెట్టాల్సిన అవసరం లేదండి, స్ట్రైట్గా కుట్టు వేసుకోవడమే. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని లోపల వైపుకి డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ క్లాత్ అనేది పై వైపుకి వస్తుంది. ఇలా ఫోల్డింగ్ పెట్టిన క్లాత్ కాజా పట్టీకి మాత్రం లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది వెళ్తుంది. ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత కూడా సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ జస్ట్ ఒక పావించ్ అనేది ఎక్కువ వచ్చింది, అందుకే నేను ఇక్కడ దాన్ని కట్ చేస్తున్నాను పావించ్ అనేది. ఇప్పుడు మనము మెడకి పైపింగ్ వేసుకోవడానికి క్రాస్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. అంటే క్లాత్తోనే థ్రెడ్ లేకుండా మడిచి పైపింగ్ లాగా కుట్టుకోవాలి. వన్ ఇంచ్ వెడల్పుతో ఇలా క్రాస్ పీసులన్నీ కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ పీసులన్నీ కట్ చేసుకున్న తర్వాత జాయింట్ అయితే వేసుకోవాలి ఈ పీసులన్నింటినీ. ఇదో చూడండి, క్రాస్గా వచ్చింది కదా. జాయింట్ వేసుకొని ఒక పావించి వెడల్పు పెట్టేసుకొని ఈ పీస్ మొత్తాన్ని కుట్టుకోవాలి. జాయింట్ వేసిన దగ్గర ఇలా ఈ పీస్ని ఓపెన్ చేసుకొని ఇలా రబ్ చేసాము అంటే మనకక్కడ మందంగా రాకుండా ఉంటుంది. ఇలాగా ఒక పావించి ఫోల్డింగ్ పెట్టేసుకొని క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి.
ఉక్సు పట్టి సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని నెక్ పీస్ లాక్కుండా బ్లౌజ్ పీస్ లాక్కుండా నే మెడకి ఒక పావు ఇంచు వెడల్పుతో ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. నెక్ మొత్తానికి ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఒక పావు ఇంచు వదిలిపెట్టేసుకొని నెక్స్ట్ రౌండ్ తిరిగే దగ్గర ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఇలాగా లోపల వైపుకి క్లాత్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని మనకి మడిచి కుట్టేటప్పుడు ఒక థ్రెడ్ పైపింగ్ వేసే థ్రెడ్ ఉంటుంది కదా, అంతైతే కనిపిస్తుంది పైపింగ్ అనేది బయటికి మనకి. ఇప్పుడు క్లాత్కి ఈ మడిచిన క్లాత్కి మధ్యలో కుట్టుకు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టుకుంటూ నెక్ మొత్తాన్ని ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను కాజాలు అనేది మిషన్తోనే పెడుతున్నానండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఐదు కాజాలు అనేది బ్లౌజ్కి మిషన్తోనే ఈ విధంగా పెడుతున్నాను. మనం కాజాలు అనేది థ్రెడ్తో వేయట్లేదు.
ఇదిగోండి సన్నగా వచ్చింది చూడండి పైపింగ్ అనేది. ఇప్పుడు పైపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్లో లోతు తీసిన వైపు ఫ్రంట్కి రావాలండి. ఇది గమనించుకొని మీరు కుట్టు అనేది వేసుకోవాలి. మధ్యలో పెట్టిన ఖర్చు షోల్డర్ దగ్గర కరెక్ట్గా రావాలి. ఇటు సగము అంటే బ్యాక్ సగము ఫ్రంట్ సగము ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే ఇలానే అలవాటు అండి, నేను ఇలానే వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. హ్యాండ్కి డబల్ కుట్టు అయితే వేసుకోవాలండి ఖచ్చితంగా. ఇదిగోండి ఇలా వస్తుంది. రెండవ సైడ్ కూడా ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి. రెండు సైడ్లు హ్యాండ్స్ కంప్లీట్గా కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ని ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలాగా లూజు ప్రకారం ఫస్ట్ అయితే రఫ్గా కుట్టుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర మనం ఖర్చు బ్లౌజ్ కట్ చేసేటప్పుడే ఖర్చు అయితే పెట్టుకున్నాం కదా, అక్కడికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు నడుము బ్యాక్ ఉక్సు పట్టి కాజా పట్టి ఎంత లూజు ఉందో ఈ విధంగా ఆది బ్లౌజ్తో మెజర్మెంట్స్ అనేది తీసుకొని ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి.
ఆది బ్లౌజ్లో బ్యాక్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కొలుచుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి వేరువేరుగా కొలుచుకోవాలి. ఇలాగా ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. బ్యాక్ మార్కింగ్ ఫ్రంట్ మార్కింగ్ రెండు సమానంగా పట్టుకొని ఆమ్ రౌండ్ దగ్గర నుండి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా రఫ్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. సైడ్స్ మనకి ఎక్స్ట్రాగా ఇంకా రెండు కుట్లు అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా సైడ్స్ అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగే సేమ్ రెండవ సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత కుట్టడం అనే వీడియో మీకు ఎలా అనిపించిందో, కుట్టే విధానం కానివ్వండి, చెప్పే విధానం కానివ్వండి, మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీ ముందుకి తెస్తూనే ఉంటాను. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, అందుకే నెక్ అనేది హైలో ఉంది. Thank you for watching.